తెలుగు సినీ పరిశ్రమలో నటిగా తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది హీరోయిన్ ప్రణీత సుభాష్. త్రివిక్రమ్ తెరకెక్కించిన అత్తారింటికి దారేది సినిమాలో స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తెలుగులో కనుమరుగైపోయింది. ఇక ఆఫ్టర్ మ్యారేజ్ కొన్నాళ్లు బ్రేక్ తీసుకున్న ఈ బ్యూటీ రీసెంట్గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. సినిమాలు, సిరీస్లతో పాటు బుల్లితెర షోల్లో కూడా కనిపిస్తూ సందడి చేస్తోంది. దాంతో పాటే సోషల్ మీడియాలోనూ తన హాట్ అండ్ క్రేజీ ఫొటోస్తో నెట్టింట ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటుంది. ఇక ఈ క్రమంలో తన ఇన్స్టాలో పోస్ట్ చేసిన ఓ వీడియోతో నెట్టింట తీవ్ర విమర్శల పాలవుతోంది. వీడియోను డిలీట్ చేయాలన్న సీరియస్ కమెంట్స్ను తన ఫ్యాన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటోంది. ఇక అసలు విషయం ఏంటంటే, ప్రణీత రీసెంట్గా బాత్ టబ్ వీడియోలో నురగలతో ఆటలాడుతున్న ఓ వీడియోను పోస్ట్ చేసింది. ఆ వీడియోలో ఆమె సెమీ నూడ్గా ఉండి తన అందాలను నురగతో కవర్ చేసినట్టుగా కనిపించింది. ఇక ఆమె సరదాగా పోస్ట్ చేసిన ఈ వీడియో ఇప్పుడు వివాదాస్పదమైంది. మితిమీరిన చేష్టలతో ఆమె ఫ్యాన్స్ కూడా కోపం వచ్చేలా చేసింది. వీడియోని డిలీట్ చేయాలన్న కామెంట్ అందరి నుంచి వచ్చేలా చేస్తోంది.